ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
ఇప్పటికే విశాఖ జిల్లాలో తొలి సభను నిర్వహించింది. ఈరోజు దెందులూరులో రెండో సభను నిర్వహిస్తోంది. ఈ సభకు ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లా నుంచి యాభై నియోజకవర్గాల నుంచి పార్టీ శ్రేణులు తరలిరానున్నాయి. నూట పది ఎకరాల ప్రాంగణంలో సభకు ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో పోలీసులు బందోబస్తును ఏర్పాట్లు చేశారు. CM Jagan మధ్యాహ్నం తాడేపల్లి నుంచి బయలుదేరి సభ అనంతరం తిరిగి చేరుకోనున్నారు. అయితే ఈ సభకు మైలవరం ఎమ్మెల్యే సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు దూరంగా ఉండనున్నట్లు సమాచారం. ఏపీ CM Jagan ఇవాళ ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని దెందులూరులో సిద్ధం సభకు ఆయన హాజరు కానున్నారు. సిద్ధం పేరుతో ఎన్నికలకు శంఖారావం పూరించిన వైసీపీ ఇప్పటికే విశాఖ జిల్లాలో తొలి సభను నిర్వహించింది. ఈరోజు దెందులూరులో రెండో సభను నిర్వహిస్తోంది. ఈ సభకు ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి యాభై నియోజకవర్గాల నుంచి పార్టీ శ్రేణులు తరలిరానున్నాయి. నూట పది ఎకరాల ప్రాంగణంలో సభకు ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో పోలీసులు బందోబస్తును ఏర్పాట్లు చేశారు. కా CM Jagan మధ్యాహ్నం తాడేపల్లి నుంచి బయలుదేరి సభానంతరం తిరిగి చేరుకోనున్నారు. అయితే ఈ సభకు మైలవరం ఎమ్మెల్యే సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు దూరంగా ఉండనున్నట్లు సమాచారం. దెందులూరు సిద్ధం సభకు సంబంధించి మరింత సమాచారం మా ఏలూరు ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ భార్గవ్, డీటెయిల్స్ ఏంటి?
Good morning Pawan. మరి కాసేపట్లోనే పెద్ద ఎత్తున కూడా వైసీపీ కేడర్ అంతా కూడా తరలి రాబోతున్నారు దెందులూరులో ఏర్పాటు చేసినటువంటి సిద్ధం బహిరంగ సభకు. అటు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు అటు CM Jagan కూడా తాడేపల్లి నుండి బయలుదేరి రానున్న నేపథ్యంలో ముందస్తుగానే లక్షలాదిగా అటు ఉమ్మడి కృష్ణా జిల్లా అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా దాదాపు యాభై నియోజకవర్గాల నుంచి వైసీపీ నేతలు అలాగే ప్రజాప్రతినిధులతో పాటు కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. దాదాపు పదహారు వందల ఆర్టీసీ బస్సులతో పాటు మరొక వెయ్యి ప్రైవేటు వాహనాలు కూడా ఈ సభకు కేడర్ తరలించేందుకు అయితే వైసీపీ శ్రేణులు కూడా సిద్ధం చేశారు. మొత్తం జాతీయ రహదారి అంతా కూడా వైసీపీ జెండాలతో why not one seventy five అనేటువంటి ఫ్లెక్సీలతో కూడా నిండిపోయింది. మధ్యాహ్నం రెండు గంటల కల్లా కూడా సభా ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయే విధంగా వైసీపీ నేతలు అయితే ఎంపీ మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాట్లు ముమ్మరం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రధానంగా ఇది జాతీయ రహదారిపై ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో జాతీయ రహదారి పక్కనే సహారా గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఈ బహిరంగ సభకు సంబంధించి అటు విజయవాడ నుంచి రాజమండ్రి వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఏలూరు జాతీయ రహదారిపైకి ఎవరు కూడా రాకుండా ఉండే విధంగా విజయవాడ నుంచి ట్రాఫిక్ ను మళ్లిస్తూ రాజమండ్రి వద్ద కలిసే విధంగా ఆ జిల్లా ఎస్పీ ప్రశాంతి ఆధ్వర్యంలో కూడా ట్రాఫిక్ ను డైవర్ట్ చేయడం అయితే జరిగింది. మరోవైపు పెద్ద ఎత్తున కూడా వైసీపీ కేడర్ తరలి వస్తున్న నేపథ్యంలో రానున్న ఎన్నికల దృష్ట్యా ముందస్తుగానే ఇప్పటికే ఆరు విడతలుగా వైసీపీ తమ అభ్యర్థులను ప్రకటించింది. నిన్న రాత్రి కూడా ఆరవ లిస్టును ప్రకటించిన నేపథ్యంలో అభ్యర్థులంతా కూడా ఎన్నికలకు ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనేటువంటి ఒక దిశానిర్దేశం వైసీపీ అధినేత జగన్ చేయబోతున్నారు. అయితే కొంతమంది అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దాదాపు ఉమ్మడి ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా నలుగురు అసంతృప్తి ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరూ ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ క్యాడర్ అందరినీ కలుపుకుని ఎలా ముందుకు వెళ్ళాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచే దిశగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దిశానిర్దేశం అధినేత జగన్ అయితే చేయబోతున్నట్లు తెలుస్తుంది. పవన్,
అయితే భార్గవ్, ఇప్పుడు మైలవరం ఎమ్మెల్యేతో సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, అంటే ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఖచ్చితంగా వైసీపీ అధిష్టానానికి అసమ్మతి రాగం వినిపించబోయే ఆ ఎమ్మెల్యేల డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే ఇప్పటికే మైలవరం ఎమ్మెల్యే బయటకు వచ్చి బహిరంగంగా ఆయన చెప్పారు, నేను ఈ సభకు వెళ్ళడం లేదని. అలాగే చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా కూడా ఈ బహిరంగ సభ నేపథ్యంలో ఇప్పటికే మన జరిగినటువంటి పార్టీ కార్యక్రమాలకు కానీ బహిరంగ సభ ఏర్పాట్లకు కూడా ఆయన దూరంగా ఉన్నారు. ఏలూరు దెందులూరు నియోజకవర్గానికి పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఆయన రాలేదు, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా. మరోవైపు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, అటు పత్తిపాటికి చెందినటువంటి ఎమ్మెల్యేతో పాటు మరొకరు కూడా ఇప్పటికీ అసమ్మతి వర్గంగా తయారైనటువంటి పరిస్థితి కూడా ఉంది. వీరంతా కూడా టికెట్లు దక్కకపోవడంతో పార్టీపై గుర్రుగా ఉన్నారు. అయితే మరో పార్టీలోకి వెళ్తారు అనేటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో వారు ఈరోజు ఈ సిద్ధం బహిరంగ సభకు రావడం లేదని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే వారు ఏ పార్టీలోకి వెళ్తారనేది మాత్రం ఈ పూర్తి టికెట్ల కేటాయింపు అనేది కూడా జరిగిన తర్వాత వారు నిర్ణ నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమైనట్లు కూడా తెలుస్తోంది. ఇక మరోవైపు అసమ్మతి వర్గ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బుజ్జగించేందుకు కూడా పార్టీ పెద్దలు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఈ రోజు బహిరంగ సభకు అందరిని తీసుకువచ్చేందుకు కూడా వారు ప్రయత్నాలు చేసినప్పటికీ అవన్నీ విఫలం చెందాయి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారి సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టి కొత్త వారికి సీట్ ఇవ్వడంతో వారందరూ కూడా ఈ రోజు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఈ తరుణంలోనే వారి కేడర్ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలో కొనసాగేందుకు ఒప్పుకోవడం లేదనేది అందుకు నిదర్శనంగానే ఈ రోజు ఈ సభకు రావడం లేదని అయితే తెలుస్తుంది. పవన్,
అయితే Bhargav, why not one seventy five అని చెప్పుకుని వచ్చే వైసీపీ పార్టీకి ఖచ్చితంగా ప్రతి సీటు ఇంపార్టెంట్. అయితే రాబో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు అలకబూనిన ఆ ఎమ్మెల్యే అంటే ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే సీట్ ఆశించిన వారు కావచ్చు, వీరిని ఏ విధంగా బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ అధిష్టానం?
అయితే అధిష్టానం మాత్రం ఒకటే అందరినీ కూడా ఇప్పటికే చెప్పుకుంటూ వచ్చింది. మిథున్ రెడ్డి ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నారు. ఆయనే దాదాపు అందరితో కూడా నేరుగా మాట్లాడడం జరిగింది. అటు అసంతృప్తిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా తాడేపల్లిలో పార్టీ ఆఫీసుకి పిలుచుకుని మరీ మాట్లాడడం జరిగింది. వారందరికీ మళ్ళీ అధికారంలోకి మనమే వస్తాం, వచ్చిన తర్వాత ఏదైతే తగిన ప్రాధాన్యతని ఇస్తూ అక్కడ ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలు కూడా కేటాయిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం పరిణామాల దృష్ట్యా వారందరూ కూడా ఆ మాటలను నమ్మేటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా బహిరంగంగా వారు వచ్చి మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. గత ఐదేళ్లుగా సీఎం ఏం చెప్తే మేము అదే చేశాం, కానీ మేము వ్యతిరేకత ఎక్కడ ఉంది, మాకు వచ్చి వచ్చిన వ్యతిరేకత ప్రభుత్వంపై వచ్చినట్టు వ్యతిరేకత తప్ప తమకు వ్యక్తిగతంగా ఎలాంటి వ్యతిరేకత లేదు అంటూ కూడా ఎమ్మెల్యేలు బహిరంగంగా తేల్చి చెప్పడం జరిగింది. మమ్మల్ని కావాలనే కేవలం ప్రధానంగా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో సీట్ల మార్పు అనేది కూడా చేశారు కాబట్టి తమను చిన్న చూపు చూస్తున్నారన్నటువంటి ఆవేదన వారి నుంచి ఉంది. అయితే వారికి సంబంధించి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో వారిని అప్పటికప్పుడు తీసుకొచ్చినటువంటి నేతలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి కేవలం CM Jagan బొమ్మను చూసి నన్ను అందరినీ కూడా గెలిపించారు, నా బొమ్మను చూసి మీ మిగిలిన అభ్యర్థులందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జగన్ ఫోటో ద్వారానే గెలిచారన్నటువంటి ఒక ధీమాతో వైసీపీ అధిష్టానం ముందుకెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా వీరు రెబల్ అభ్యర్థులుగా మారేటువంటి అవకాశం ఉంది. వైసీపీకి ఓట్లు పడకుండా చీల్చేందుకు ప్రయత్నాలు చేసి ఇతర పార్టీల్లోకి వెళ్లేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది వైసీపీకి కాస్త ఇబ్బందికర పరిస్థితులనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే పొత్తులో అటు టీడీపీ జనసేన పొత్తులో ముందుకు వెళ్తున్నాయి. పెద్ద ఎత్తున కూడా ఓట్ల ప్రభావం అనేది కూడా చీలక లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి వారు జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఉంది.
రైట్.